జరగనీయకుండా ఇవాళ ఈ ఈ యొక్క ఆత్మీయ సమావేశం కూడా ఏంటంటే పథకాలన్నీ మీ ద్వారా అందజేస్తున్నాం కాబట్టి అసలు మా చెవుల పూలు పెట్టి ఇవన్నీ ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నాయి, కేసులన్నీ బుక్ అవుతున్నాయి. రేపు పొద్దున ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నూటికి నూరు శాతం రాదు, మళ్ళీ జైలు పోవాలి. జైలుకు పోతే నిన్న సొంత కొడకన్నా రోడ్ల మీద పలకలేదు కానీ దత్తపుత్రుడు రోడ్డు మీద అడ్డంగా పడుకొని పొర్లాడు. ఆయన జైలుకి వెళ్తే ఈయన పొర్లాడినాడు, ఏడన్నా కొడుకు పొర్లాడాలా, ఈయన పొర్లాడాడు. రేపు పొద్దున ఆయన కూడా పొర్లాడాడు. ఏం చేసి తత్తాడు పుట్టుకొని తట్టుకొని ఆయన ఇళ్ళ కాడ కొంపలు లేవు, ఏం లేవు మన రాష్ట్రంలో. హైదరాబాద్ ఇక్కడ పుష్పంగానే మన కరోనా రాగానే హైదరాబాద్లో సంసారం అంతే, ఒక్కరు కనపడరు, ఒకరు కనపడరు, ఒకరు వినపడరు. రేపొద్దున ఈయనకి ఏదైనా సహాయం కావాలంటే వాళ్ళన్నా ఆదుకుంటారేమో నీ పడబాటు పడుతున్నాడు ముసలోడు. ఢిల్లీకి కాలు పట్టుకుని ఎందుకు పోయినాడంటే రేపు పొద్దున ఎట్టాకు కేసులు బొక్కలు దోస్తారు నన్ను, వాళ్ళు ఏమన్నా ఆదుకుంటారేమో. నిన్ను ఎవ్వరూ ఆదుకోలేరు, నువ్వు రకరకాలుగా అన్ని రకాలుగా దొరికినావు, సాక్ష్యాలు ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి, ఖచ్చితంగా నువ్వు లోపలికి పోవాల్సిందే, నీ నీ పని పడుతుంది, ఖచ్చితంగా గవర్నమెంట్ వచ్చినాక సంగతి తెలియజేస్తూ పథకాలన్నీ మీ ద్వారా అందజేస్తున్నాం కాబట్టి మీరు ఇంటింటికి వెళ్ళి చెప్పి చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. మేము ఈ పథకాలు ఆయన ఈ ఈ దేశ ప్రపంచంలోనే నాకు తెలిసి భూప్రపంచంలోనే ఏ నాయకుడు కూడా ఏ నాయకుడు కూడా నా వల్ల మేలు జరిగింటేనే నాకు ఓటేయండి, లేకపోతే అక్కర్లేదని చెప్పేటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రకంగా ఆ రకంగా ఈ ముసలికుంట చంద్రబాబు నాయుడు అనుభవం ఒకసారి తోలు జరుగుతుంది అట్లనే, లేదంటే ఆ పగ చేసే పవన్ కళ్యాణ్ అనుమను తోలు జరుగుతుందో లేదో. అసలు పార్టీ పెట్టి పదహైదేళ్ళు దిక్కు మొక్కు లేదు, వాడు బిచ్చమెచ్చి ఎత్తుకుంటూ పడి పడిగాపులు కాస్తున్నటువంటి వ్యక్తి. ఇవాళ ఇద్దరు వెళ్ళి వాళ్ళకు ఓట్లే లేవిడా, వాళ్ళ కాలు పట్టుకున్నారు. వీళ్ళిద్దరు వెళ్ళి బీజేపీ కాలు పట్టుకున్నారు. బీజేపీ వాళ్ళకు ఓట్లు లేవు, సీట్లు లేవు. వాళ్ళ దగ్గర పోయి అంటే బీజేపీలతో సీట్లు ఓట్లని కాదు, రేపు ఈయన మీద దండి కూడా ఈ కేసులు ఈ మస్తుగా, ఎందుకంటే ఎనలేని అవినీతి చేసినటువంటి వ్యక్తి ఆ రాజధాని అమరావతి దగ్గర అయితే భూముల విషయంలో అసలు ఎవరన్నా ఒక ఒక మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక వ్యక్తి
పార్టీలంతా ఏకమై బీజేపీ అయితేనేమి, జనసేన అయితేనేమి, తెలుగుదేశం అయితేనేమి అన్ని కూడగట్టుకొని వస్తున్నాయి. అందుకోసమే మనమంతా జాగ్రత్తగా ఉండి మన నాయకులైతేనేమి, కన్వీనర్లు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, మండల నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి అందరూ కలిసికట్టుగా ఈ యుద్ధం చేస్తేనే మనం యుద్ధంలో గెలుస్తాం. ఎందుకంటే పొరపాటున వాళ్ళ చేతికిస్తే మన బడుగు బలహీన వర్గాలు, మన జగన్ అనేవాడు నా ఎస్టీలు, నా బీసీలు, నా ఎస్సీలు, నా నా అనే విధంగా మన జగనన్న పరిపాలన చేస్తున్నాడు. అందుకోసమే మీరంతా కష్టపడి, మనమంతా కష్టపడితే జగనన్న సీఎం అవుతాడు. పేదలు, బడుగు వర్గాలు బాగా సుఖ సంతోషంతో ఉంటారు. మన రాష్ట్రం కానీ బాగా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఏదన్నా మాట చెప్పినారంటే అది మాట తప్పే లేదు మన జగనన్న. అందుకోసమే ఈరోజు ఆ రోజు మన నవరత్నాలు పాదయాత్రలో చేస్తూ నవరత్నాలు ఇచ్చినారు. ఆ నవరత్నాలు తూచా తప్పకుండా నైన్టీ నైన్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఉన్న నాయకుడు ఎవరంటే మన జగనన్నే. అట్లా నాయకుడిని ఏ మన ఏ ఇండియాలో లేదు. అందుకోసం మన జగనన్న మళ్ళా గెలిపించుకుందామంటే అందరు కష్టపడాలి. అదేవిధంగా మన సిద్ధం సభ రాష్ట్రంలో దాదాపుగా పది పన్నెండు లక్షలు వచ్చిన వారు. అదే సిద్ధం సభ బాపట్ల జిల్లాలో పెట్టింటే పదహైదు పదహారు లక్షల మంది వచ్చినారు. ఎందుకు వచ్చినారంటే మన జగనన్న సంక్షేమ పథకాలు కార్యకర్తలు కలిసికట్టు ఉన్నారు కాబట్టి ఈ రోజు మన జగనన్న కోసం ప్రతి ఒక్క కార్యకర్త గుండె ధైర్యంతో అంత పదే పదహైదు లక్షల మంది వచ్చినారంటే సామాన్యంగా అది.